హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ అటుకులతో పొంగనాలండి. ఫస్ట్ దాని ప్రిపరేషన్ కోసం ఇక్కడ ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల అటుకులు తీసుకున్నాను. అటుకుల్లో వాటర్ పోసి క్లీన్ చేసుకొని వాటర్ని తీసేయాలి. తర్వాత అరకప్పు బొంబాయి రవ్వ, తర్వాత 1 కప్పు పెరుగు తీసుకున్నాను. మొత్తం ఇట్లా వాటర్ పోసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని 10 నుంచి 15 నిమిషాల దాకా పక్కన పెట్టుకోవాలి, ప్లేట్ పెట్టుకొని. తర్వాత 15 నిమిషాలు అయిపోయిందండి. అయిపోయినాక వాటర్ అంతా పీల్చేసింది. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ అటుకులు మొత్తం ఆ మిక్సీలో వేసేసి మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా ఉంది మిశ్రమం. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఈ మిక్సీ పట్టిన మిశ్రమం మొత్తం వేసేసుకున్న తర్వాత దానిలో 1 కప్పు దాకా ఆనియన్స్ వేసుకున్నానండి. ఆనియన్స్ సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకున్నానండి ఇక్కడ నేను, అవి కూడా సన్నగా వేసుకున్నాను. తర్వాత కొత్తిమీర కూడా సన్నగా తరిగింది, అలాగే కరివేపాకు కూడా సన్నగా తరిగింది. అలాగే సాల్ట్ టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని మొత్తం కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ గుంట పొంగనాల ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత దానిలో ఒక్కొక్క దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మొత్తము అన్నిట్లలో ఆయిల్ వేసుకున్న తర్వాత ముందు కలిపెట్టుకున్న ఈ అటుకుల మిశ్రమం కొంచెం కొంచెం వేసుకోవాలి. నా దగ్గర ఉంది గుంట పొంగనాలది చిన్నదండి, చిన్న దాంట్లోనే వేసుకున్నాను నేను. తర్వాత ఒక ప్లేట్ బోర్లిచ్చుకున్నాను. తర్వాత ఒక 3 నిమిషాల తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ పైన రాయాలండి. రాసిన తర్వాత ఇవి రివర్స్ తీయాలి, రెండు వైపులా కాల్చుకోవాలి, అంతే.